హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel content hub. So ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో పసిపిల్లలు అంటే 1 ఇయర్ బిలో ఉన్న వాళ్ళు, 2 ఇయర్స్ ఉన్న పిల్లలకి ఇంట్లో మనం ఏమేమి ఎమర్జెన్సీగా ఉంచుకోవాలి అండ్ ఏమేమి ఖచ్చితంగా ఉండాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ అంతకంటే ముందు ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్లోకి అయితే welcome చెప్పేద్దాం. Welcome to my channel content hub. So నేను ఈ వీడియోలో మీకు పిల్లలకి అంటే పసిపిల్లలకి ఏ ప్రోడక్ట్ యూజ్ చేస్తే బాగుంటుంది అండ్ నేను మా వాడికి ఏది యూజ్ చేశాను, వాటి వల్ల ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అనే దాని గురించి అయితే క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ నేను బుజ్జిబాబుకి సంబంధించినవన్నీ కూడా ఒక మనకి జిప్లాక్ బ్యాగ్ ఉంటుంది కదా, జిప్ బ్యాగ్ అంటే మనకి డ్రెస్ మెటీరియల్స్కి వాటికి వస్తూ ఉంటాయి కవర్స్. సో ఆ బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను. నేను ఆల్రెడీ దీని గురించి ఒక షార్ట్ అయితే షేర్ చేశాను. ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట మనకి. ఎందుకంటే ఇది కవర్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మనకి లోపల మెడిసిన్స్ ఏమున్నాయి ఏంటి టక్కని యూజ్ చేయడానికి తీసేసుకోవచ్చు అనమాట అవసరమైనప్పుడు. అందువల్ల నేను దీంట్లోనే పెట్టుకున్నాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు ఈ బ్యాగ్. అండ్ ఇప్పుడు ఇందులో ఏం పెట్టానో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సింది ప్రతి ఒక్క చిన్నపిల్లలు పసిపిల్లలు ఉన్న ఇంట్లో bodylotion అనమాట. ఇది bodylotion, బేబీస్కి యూజ్ చేయొచ్చు. ఇది ఎవరికైనా యూజ్ చేయొచ్చు అనమాట చిన్నపిల్లలకి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇది నాకు డాక్టర్ రిఫర్ చేశారనమాట. నా డెలివరీ అంతా కూడా నాకు రెయిన్బోలోనే అయింది. సో అక్కడ పీడియాట్రిషియన్ నాకు ఇది సజెస్ట్ చేశారనమాట. ఈ సెటాఫిల్ లోషన్ వల్ల మనకి ఏంటంటే పిల్లలకి బాడీ పేలకుండా ఉంటుంది. మామూలుగా లోషన్ ఎందుకు రాస్తారో అందరికీ తెలుసు కదా, బాడీ పగలకుండా ఉంటుంది. పుట్టిన పిల్లలకైతే మనం కంటిన్యూస్గా డైలీ స్నానం చేయించిన తర్వాత బాగా తుడిచేసి ఇంకా తర్వాత లోషన్ అయితే పూసేస్తాము. సో ఈ లోషన్ అయితే దీనివల్ల ఏంటంటే మనకి స్కిన్ ఎలర్జీస్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా అవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. నార్మల్గా లోషన్ పూస్తే మనకేంటంటే చర్మం పొడిబారినట్టుగా ఉంటే పూస్తారు. సో దానికి యూజ్ చేయొచ్చు. అండ్ దీనివల్ల మనకి ఎలర్జీస్ అట్లాంటివి కూడా సాల్వ్ అవుతాయి. ఒకసారి మా బుజ్జిబాబుకి కాఫ్ అండ్ కోల్డ్ వచ్చి తర్వాత ఫీవర్ వచ్చిందనమాట. ఈ మూడు తగ్గిపోయిన తర్వాత బాడీ అంతా కూడా చిన్న చిన్నగా చీమ కుట్టినప్పుడు మనకి దొద్దులు వస్తాయి కదా, అలా వచ్చేసాయి. బాడీ అంతా ఫేస్ అంతా వచ్చేసాయి. ఫస్ట్ లైట్గా చేతులకి కాళ్ళకి స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా బాడీ అంతా వచ్చి ఫేస్కి కూడా వచ్చేసింది అనమాట. వన్ డే చూసాము తగ్గుతుందేమో అనుకున్నాము. బట్ ఇంకా మాకు డౌట్ వచ్చి డాక్టర్ దగ్గర అయితే చూపించాము ఇక్కడ హైదరాబాద్ రెయిన్బోలోనే. సో వాళ్ళు ఏం చెప్పారు అంటే రీసెంట్గా జలుబు దగ్గు జ్వరం ఇట్లా ఏమైనా వచ్చాయా అని అడిగారు. రీసెంట్గా వచ్చి తగ్గినాయి మేడం, మీ దగ్గర చూపించాము అని చెప్పాము. చెప్పిన తర్వాత వాళ్ళు అట్లా 2 డేస్ జ్వరం తగ్గిన తర్వాత మన బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే అంట అట్లా బయటకు వచ్చేసినప్పుడు అలా గుల్లలు వస్తాయి అని చెప్పారు. అట్లా దద్దుల్లాగా వస్తాయి అని చెప్పారు. మీరేం ప్రాబ్లం లేదు, ఈ లోషన్ అప్లై చేసేయండి, మీ దగ్గర లోషన్ ఉందా అని అడిగింది. సో మేము లోషన్ ఇదే యూజ్ చేస్తాం మేడం అని చెప్పేసరికి ఇంకా ఆ లోషన్ అప్లై చేయండి ఒక 2 డేస్, బాడీ అంతా అప్లై చేయండి, ఒక 2 డేస్ తగ్గిపోతుంది అని చెప్పారు. 2 డేస్ అప్లై చేసిన వెంటనే తగ్గిపోయిందనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సెటాఫిల్ లోషన్. అండ్ అంతేకాకుండా మనకి డస్ట్ వల్ల వచ్చిన ఎలర్జీస్ కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ ఏవైనా కానీ చిన్నపిల్లలకి ఇది యూజ్ చేస్తే తగ్గిపోతుంది. అన్ని రకాల స్కిన్ ఎలర్జీస్కి వాటికి యూజ్ అవుతుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే నాజల్ డ్రాప్స్. ఈ నాజల్ డ్రాప్స్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే పిల్లలకి జలుబు చేస్తే ముక్కు బిగిసికిపోతుంది. సో బ్రీత్ అనేది వాళ్ళకి సరిగ్గా అందదు. అప్పుడు వాళ్ళు నైట్ అంతా నిద్రపోరనమాట. ఇంకా అటు ఇటు మసులుతూనే ఉంటారు, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ నాజల్ డ్రాప్స్ వల్ల ఏంటంటే వాళ్ళకి ముక్కు బాగా రిలీఫ్ అవుతుంది. డ్రాప్స్ కొంచెం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నైట్ టైం వాళ్ళకి బ్రీత్ ప్రాబ్లం వచ్చి జలుబు స్టార్ట్ అయింది అనుకోండి, ఈ డ్రాప్స్ వేస్తే కొంచెం వాళ్ళు నైట్ అంతా ప్రశాంతంగా నిద్రపోతారు. అదే వేయలేదంటే నైట్ అంతా ఇంకా అటు ఇటు మసులుతూ ఉంటారు. ఇంకా మన దగ్గర మెడిసిన్స్ ఉంటే ఈ డ్రాప్స్ వేసిన తర్వాత వేయచ్చు. లేదు మెడిసిన్స్ లేవు అంటే ఇంకా పక్కన రోజు దాకా వాళ్ళు అలానే ఉండలేరు కదా. సో అప్పుడు ఈ నాజల్ డ్రాప్స్ వేస్తే వాళ్ళకి కొంచెం కంట్రోల్ అవుతుంది. అంటే ఫస్ట్ టైం పసిపిల్లలకి జలుబు చేసినప్పుడు సో వాళ్ళకి డౌట్ వస్తుంది కదా, సో అందువల్ల నేను షేర్ చేస్తున్నాను అనమాట. నేజల్ డ్రాప్స్ ఖచ్చితంగా ఉండాలి. వీటిలో కూడా మంచి కంపెనీస్ ఉంటాయి, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మనం తెలుసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే జలుబు తర్వాత వెంటనే అటాక్ అయ్యేది ఏంటంటే దగ్గు. సో ఆ దగ్గుకి కూడా మనం మెడిసిన్స్ రెడీగా పెట్టుకోవాలన్నమాట. అంటే ఏజ్ని బట్టి వాళ్ళు మనకి డ్రాప్స్ ఇవ్వాలా లేకపోతే సిరప్ ఇవ్వాలా అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. సో మా వాడికి 16 మంత్స్ వచ్చేసాయి కాబట్టి నేను డ్రాప్స్ అండ్ సిరప్ రెండు దగ్గర పెట్టుకొని ఉంటాను అనమాట. అండ్ అలానే జలుబుకు కూడా సిరప్ అయితే రెడీగా ఉంటుంది. అండ్ తర్వాత మనం వ్యాక్సిన్స్ వేస్తుంటాం కదా, మంత్లీ మంత్లీ షీట్ ఉంటుంది. షీట్ ప్రకారం మనం రెగ్యులర్గా వ్యాక్సిన్స్ వేస్తుంటాము. కొన్ని వ్యాక్సిన్స్కి ఫీవర్ రాదు, కొన్ని వ్యాక్సిన్స్కి వస్తుంది. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు పారాసెటమాల్ డ్రాప్స్ ఇస్తారు. ఒక 1 ఇయర్ లోపల పిల్లలకైతే ఇలా మనం పారాసెటమాల్ ఇలాంటివి డ్రాప్స్ అయితే ఇస్తారు. అవి ఇంత ఎంఎల్ వేయాలి, ఇంత ఎంఎల్ వేయాలని చెప్పి వాళ్ళు చెప్తారు. అవి ఇంత ఎంఎల్ వేయాలి అని వాళ్ళు మనకి చెప్తారనమాట. ఏజ్ వైజ్ మనం ఎంఎల్ వేసుకోవాలి. కొంచెం పెద్ద అయిన తర్వాత ఏంటంటే ఇలాంటి పారాసెటమాల్ డ్రాప్స్ ఉంటాయి, సారీ సిరప్ ఉంటుంది, ఇదైనా యూజ్ చేసుకోవచ్చు. పారాసెటమాల్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఏజ్ని బట్టి యూజ్ చేయాలి. అండ్ వీటిలో పారాసెటమాల్ కూడా పిల్లలకి ఎక్కువగా యూజ్ చేయకూడదు. జ్వరం వస్తేనే యూజ్ చేయాలి, లేకపోతే లేదు. పారాసెటమాల్ వల్ల కొంచెం హెవీగా డోసెస్ తీసుకుంటే లివర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి నేను ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అడిగినప్పుడు చెప్పారు. పారాసెటమాల్ అనే డ్రాప్స్ జ్వరం వస్తేనే వేయాలి, లేకపోతే లేదు అని చెప్పారు. అండ్ ఇంకోటి ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి అంటే థర్మామీటర్ అనమాట. ఈ థర్మామీటర్ మామూలుగా పెద్దవాళ్ళకి నోట్లో పెడతారు కదా, అట్లాంటివి కాకుండా, అంటే కొంచెం గ్లాస్ టైప్ ఉంటుంది కదా అలాంటివి కాకుండా ఇలాంటివి కొనుక్కుంటే ఏంటంటే వాళ్ళకి టెంపరేచర్ ఈజీగా మనకు అర్థమవుతుంది అండ్ రీడింగ్స్ కూడా కరెక్ట్గా అర్థమవుతాయి. నెంబర్ పడుతుంది కాబట్టి ఇక్కడ ఇది మనం అండర్ ఆర్మ్స్ కింద కానీ లేకపోతే ఇంకెక్కడైనా ఫోల్డ్ చేసి చేయి దగ్గర ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టినా కానీ మనకి రీడింగ్స్ అనేవి తెలుస్తాయి. అప్పుడు మనం వెంటనే ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళచ్చు.
అండ్ అప్పుడే పుట్టిన పిల్లలకి లేదంటే 6 మంత్స్ బిలో పిల్లలకి ఏంటంటే ఈజీగా నెయిల్స్ అనేవి పెరుగుతాయి. వాళ్ళే గీసుకుంటూ ఉంటారు, లేదంటే పక్కన వాళ్ళని గీకుతూ ఉంటారనమాట. దానివల్ల చాలా సఫర్ అవుతారనమాట పిల్లలు. వాళ్ళకి తెలియదు కదా, సో వాళ్ళు ఏదంటే అది చేస్తూ ఉంటారు. అండ్ 6 మంత్స్ తర్వాత కూడా గ్రోతింగ్ బాగుంటుంది. బట్ 6 మంత్స్ బిలో వాళ్ళకి ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది, ఎత్తుకున్నప్పుడు బాగా తగులుతూ ఉంటాయి. మన గ్లౌజెస్ అవన్నీ వేస్తూ ఉంటాం, కానీ ఎంతసేపు అయినా అలా గ్లౌజెస్ వేస్తాం. గ్లౌజెస్ వేస్తే వాళ్ళు ఇలానే పెట్టుకొని ఉంటారు చేతులు, ఇంకా వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది. నేను మా వాడికి కూడా స్టార్టింగ్లో బాగా గ్లౌజెస్ వేశాను. కాకపోతే కొన్ని రోజుల తర్వాత వాడు ఇలా పెడుతున్నాడు. తర్వాత ఇంకా నెమ్మదిగా గ్లౌజెస్ తీసేసి నెయిల్స్ అయితే కట్ చేసేసాను. అప్పుడు ఇంకా వాడు ఫ్రీగా చేతులు అయితే ఓపెన్ చేశాడు. సో గ్లౌజెస్ వెయ్యాలి, బట్ కంటిన్యూస్గా కాదు, కొంచెం తీస్తూ వేస్తూ ఉండాలి. అండ్ నెయిల్స్ కట్ చేయడానికి చాలామంది ఈ nailcutter అయితే యూజ్ చేస్తారు. మనం పెద్దవాళ్ళు యూజ్ చేస్తాం కదా, అట్లాంటివి యూజ్ చేస్తారు. కానీ ఇది యూజ్ చేస్తే వాళ్ళు అస్సలు తీయించుకోరు. అండ్ వాళ్ళకి తగులుతాయి, నొప్పి పుడుతుంది, బ్లడ్ కూడా వస్తుంది. సో ఇలాంటివి కాకుండా మేము ఫస్ట్ ఇదే కొన్నాము, బట్ యూజ్ చేయలేదు. ఎందుకంటే వాడికి నొప్పి వస్తుంది, చేతులు లాగేసుకుంటున్నాడు, తీయనివ్వట్లేదు, గోల గోల చేస్తున్నాడు. అందువల్ల ఇది కొన్నాం కానీ పక్కన పెట్టేశాము. తర్వాత ఆన్లైన్లో ఇది ఆర్డర్ పెట్టామన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో ఏంటంటే మనకి వాళ్ళు ఏజ్ వైజ్గా ఇస్తారనమాట షార్ప్నెస్ అనేది. ఇదిగోండి, ఇది ఏజ్ వైజ్ మనకి ఇస్తారు. ఇక్కడ ఉన్నాయి కదా, దాంతో మనం ట్రిమ్ చేసేయడమే. అండ్ ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్లో 430 రూపీస్ అలా పడింది నాకు. దీని గురించి నేను ఒక వీడియో నా యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో అయితే పెట్టాను, ఒకసారి విజిట్ చేయండి. లేదంటే నేను ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎండ్ స్క్రీన్లో మీకు దీని గురించి అయితే వీడియో పెడతాను. అండ్ వాళ్ళు ఒక కార్డ్ లాంటిది ఇస్తారు దీని లోపల, అది మనకి క్లియర్గా చదివితే ఇది ఎలా యూజ్ చేయాలనేది క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ పిల్లలు ఎక్కువ ఏడ్చినా ప్రాబ్లమే, తక్కువగా ఏడ్చినా కూడా ప్రాబ్లమే. తక్కువగా ఏడుస్తున్నారు అంటే వాళ్ళు సైలెంట్గా నిద్రపోతున్నారు అంటే వాళ్ళకి ఏదో బాగాలేదు అని అర్థం అనమాట. అలా అని అన్నిసార్లు అలా ఉండదు. ఒక్కోసారి డీప్ స్లీప్కి వెళ్ళినా కానీ వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. పిల్లలు టైంకి ఆకలికి లెగవాలి, టైంకి యూరిన్ పాస్ చేయాలి, అండ్ టైంకి మోషన్కి అయితే వెళ్ళాలన్నమాట. అలా ఒక్కోసారి కడుపులో అనీజీగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎక్కువ ఏడుస్తారు, అంటే అరుగుదల సరిగ్గా లేదు అని. అలాంటప్పుడు ఇలాంటి డ్రాప్స్ అయితే యూజ్ చేయొచ్చు. పేషెంట్ని బట్టి డాక్టరే మెడిసిన్ అనేది మనకి రిఫర్ చేస్తారు. మనంతటా మనము ఏది కూడా మెడిసిన్స్ యూజ్ చేయకూడదు. డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం ఫాలో అయిపోవాలి. నేను ఇది వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ఏమేమి మనకి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి, ఎమర్జెన్సీగా ఉండాలి అనే విషయం తెలుసుకోవడం కోసమే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలా అని నేను యూజ్ చేసినవే అందరి పిల్లలకి యూజ్ చేయాలని అయితే నేను చెప్పట్లేదు. డాక్టర్ పేషెంట్ని బట్టి అంటే పిల్లల్ని బట్టి వాళ్ళు రిఫర్ చేస్తారు, అవే యూజ్ చేయండి.
అండ్ నెక్స్ట్ ఇంకా ఉండాల్సినవి ఏంటి అంటే, పిల్లలకి స్నానం చేయించేటప్పుడు మామూలుగా మనం యూజ్ చేసే సోప్స్ యూజ్ చేయకుండా పిల్లలకంటూ సపరేట్గా సోప్స్ ఉంటాయి, అవే యూజ్ చేయండి. ఎందుకంటే మనం యూజ్ చేసే సోప్స్ వాళ్ళకి కంట్లో పడితే కళ్ళు మండుతాయి, ఇంకప్పుడు రుద్దించుకోరు, స్నానం కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు, స్నానం చేసే అంతసేపు ఏడుస్తూనే ఉంటారు. అందుకే పిల్లలకంటూ సపరేట్గా సోప్స్ ఇట్లాంటివి అయితే డిజైన్ చేస్తారు. అండ్ వాళ్ళది స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, అప్పుడే పుట్టిన పిల్లలు కాబట్టి కొంచెం స్కిన్కి కొంచెం మనం కేరింగ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. అండ్ నేనైతే ఫస్ట్ పుట్టినప్పుడు టెడ్డీ బార్ యూజ్ చేశాను, డాక్టర్ రిఫర్ చేశారు. టెడ్డీ బార్ చాలా మంచి సోపు. కాకపోతే నాకు టెడ్డీ బార్ ఎందుకు నచ్చలేదు అంటే చాలా జిడ్డుగా ఉంటుంది. సో ఇంకా నేను ఒక 10-15 డేస్ యూజ్ చేసి అది ఆపేశాను. అది కూడా నేను కొనలేదు. డెలివరీ అయినప్పుడు రెయిన్బో వాళ్ళు ఒక కిట్ అయితే ఇస్తారు, ఆ కిట్లో టెడ్డీ బార్ సోప్ అయితే ఉంది. తర్వాత వాళ్ళ కిట్లోనే సెబామెడ్ అనే సోప్ ఇచ్చారు. సెబామెడ్ చాలా మంచిది, కాకపోతే రుద్దుతుంటే పిండి పిండిగా అయిపోతుంది. ఇంకా అది కూడా నేను వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి ఆ 2 సోప్స్ యూజ్ చేసి ఆపేశాను. అంటే ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక నేను సపరేట్గా కొనలేదు, ఆపేశాను. నేను యూజ్ చేసింది వచ్చేసి హిమాలయ సోప్ అనమాట. ఈ హిమాలయ సోప్ చాలా బాగుంది. అండ్ నాకు ఇది వాడు రుద్దుతుంటే కూడా ఏడవడు. సో ఇంకా అది బాగుంది కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ నుంచి అదే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ తర్వాత 1 ఇయర్ బిలో పిల్లలకి మసాజ్ ఎక్కువ చేస్తుంటారు ఆయిల్ తోటి. ఎందుకంటే అప్పుడే పుట్టిన పిల్లలు కాబట్టి కొంచెం ఇట్లా కొంచెం లాగినట్టుగా మసాజ్ చేసినట్టుగా చెయ్యాలి, అప్పుడే బాడీ స్ట్రెచ్ అవుతుంది అంటారు. సో ఆ మసాజ్ ఆయిల్ నేను ఫస్ట్ డాక్టర్ అయితే నాకు ఆలివ్ ఆయిల్ రిఫర్ చేశారు, కొన్ని డేస్ అది వాడాను. ఆ తర్వాత ఇంకా హిమాలయ ఆయిల్ అయితే యూజ్ చేశాను. డైలీ కాకపోయినా వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ యూజ్ చేయాలి, ఖచ్చితంగా మసాజ్ అయితే చేయాలి. 1 ఇయర్ బిలో వరకు అయితే బాగా చేశాను. 1 ఇయర్ తర్వాత ఇంకా అప్పుడప్పుడు మాత్రమే మసాజ్ చేస్తున్నాను. అండ్ నేను యూజ్ చేసింది అయితే హిమాలయ. ఆ తర్వాత నేను షాంపూ కూడా హిమాలయానే యూజ్ చేస్తాను. వాళ్ళకి కొంచెం కంట్లో పడినా మండకుండా అట్లా ఉంటుంది. సో నాకు హిమాలయ బాగుంది అనిపించింది, ఇంకా ఫస్ట్ నుంచి అదే వాడుతున్నాం కదా అని చెప్పి ఈ రెండు కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే rash cream, diaper rash cream. ఇది కూడా నేను హిమాలయానే యూజ్ చేస్తాను, ఫస్ట్ నుంచి హిమాలయానే యూజ్ చేస్తున్నాను. డైపర్స్ ఏంటంటే మామూలు సీజన్ని బట్టి మనం డైపర్స్ యూజ్ చేస్తాము. అంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ అనుకోండి కొంచెం తక్కువ వేయచ్చు డైపర్స్, ఏం కాదు. అదే వింటర్ సీజన్ అనుకోండి వాళ్ళకి డైపర్స్ వేయాలి, ఎందుకంటే చలికాలం కాబట్టి కొంచెం టాయిలెట్కి ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి పిల్లలు. సో డైపర్ అనేది ఖచ్చితంగా వేస్తూ ఉంటాం, ఎందుకంటే నైట్ టైం వాళ్ళు నిద్రపోరు, డైపర్ వేయకపోతే ఇంకా తడిగానే ఉంటుంది కాబట్టి ఇంకా నిద్రపోరు. సో అలాంటప్పుడు మనం ఎక్కువ డైపర్స్ వేస్తాము, అప్పుడు ర్యాషెస్ వస్తాయి. అలాంటప్పుడు మనం హిమాలయ ర్యాష్ క్రీమ్ ఇట్లాంటివి యూజ్ చేయొచ్చు. హిమాలయ అనే యూజ్ చేయాలని లేదు, ర్యాష్ క్రీమ్ చాలా ఉంటాయి, బట్ నేనైతే హిమాలయ యూజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే 1 ఇయర్ లోపల అంటే 8 మంత్స్ నుంచి 12 మంత్స్ అప్పుడు పిల్లలు ఏంటంటే దోగాడ్డం అప్పుడే నేర్చుకుంటారు. వాళ్ళు దోగాడుతూ దోగాడుతూ కానీ లేకపోతే మంచం మీద నుంచి నిద్రపోతూ కానీ పక్కకు పడిపోతూ ఉంటారు. అలా మంచం మీద నుంచి కింద పడినప్పుడు ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది. అలా బ్లడ్ అయితే రాకూడదు. ఒకవేళ వచ్చినా మనం డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. ఏం కాదు, అలా బ్లడ్ వస్తే వాళ్ళు డ్రాప్స్ ఇస్తారు. ఆ డ్రాప్స్ ఏంటంటే ఇవే అన్నమాట. ఖచ్చితంగా ఈ డ్రాప్స్ అయితే ఉండాలి. ఈ డ్రాప్స్ యూజ్ చేస్తే ఏంటంటే వాళ్ళకి ముక్కులోంచి బ్లడ్ అనేది స్టాప్ అయిపోతుంది అండ్ క్యూర్ అయిపోతుంది అండ్ వాళ్ళకి పెయిన్ రిలీఫ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇది మనం 3 పూట్ల వేయాలి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. వాళ్ళు డ్రాప్స్ ఎంత వేయాలనేది చెప్తారు. ఇంకా ఆటోమేటిక్గా పక్కన రోజు స్నానం చేసేటప్పుడు ముక్కంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ డ్రాప్స్ అయితే ఉండాలి దోగాడే పిల్లలకి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇయర్ క్లీనింగ్ డ్రాప్స్ అనమాట. ఈ డ్రాప్స్ కూడా నేను తక్కువ యూజ్ చేశాను, ఎందుకంటే మనం వాటర్తో క్లీన్ చేసేస్తాం కాబట్టి లైట్ లైట్గా అలాగా వాళ్ళకి క్లీన్ అయిపోతుంది. డ్రాప్స్ స్టార్టింగ్లో డాక్టర్ రిఫర్ చేశారు, కానీ నేను పెద్దగా యూజ్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు చాలా చిన్నవాడు బాబు. అప్పుడు వాడు చెవులో ఏదో డ్రాప్స్ వేస్తుంటే వాడు ఏదో వేసినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు అనమాట, ఏడుస్తున్నాడు. అందువల్ల నేను ఈ డ్రాప్స్ పెద్దగా యూజ్ చేయలేదు. జస్ట్ స్నానం చేసేటప్పుడు లైట్గా ఇలా క్లీన్ చేసేస్తాను. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా, నాకు తెలిసి నేను ఈ వీడియోలో చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానని అనుకుంటున్నాను. అండ్ నేను ఎక్స్పీరియన్స్ చేసినవి నేను మీతో షేర్ చేశాను. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి ఒకసారి. నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. See you soon in my next video. Bye bye.